హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు ఒక అందమైన ఇంటిని చూపించబోతున్నాం. పదండి. క్వాలిటీ టేక్ వుడ్‌తో ప్రీమియం బ్రాస్ హ్యాండిల్స్‌తో డిజైన్ చేసిన Main Door ఇంటికి ఒక గ్రాండ్ ఎంట్రన్స్ ఇస్తుంది. మీ కుటుంబంతో కంఫర్టబుల్గా టైం గడపడానికి స్పేషియస్ లివింగ్ రూమ్ని చాలా అందంగా డిజైన్ చేశారు. False Ceiling వల్ల ఫ్లాట్ మొత్తానికి ఒక ప్రీమియం లుక్ వస్తుంది. ఇక విండోస్ విషయానికి వస్తే దోమలు, దుమ్ము రాకుండా మస్కిటో మెష్ అరేంజ్ చేశారు. అలాగే క్లీనింగ్ ఈజీగా ఉండేలా విండోస్ చుట్టూ గ్రానైట్ ఫ్రేమ్ ఫినిషింగ్ ఇచ్చారు. బెడ్రూమ్స్లో డోర్స్కి క్వాలిటీ లాక్స్ అరేంజ్ చేశారు. ప్రతి ఫ్లాట్కి సపరేట్గా Sagar Water Connection అవైలబుల్ ఉంది. బాత్రూమ్స్లో వాల్స్ అండ్ ఫ్లోర్ రెండిటికి ఫోర్ బై టూ టైల్స్ వేసి ఉన్నారు. మరీ ముఖ్యంగా బ్రాండెడ్ శానిటరీ ఫిక్చర్స్ యూజ్ చేశారు. లుక్ అండ్ క్వాలిటీకి గ్యారంటీ. ఇంకా ప్రతి ఫ్లాట్లో ఇంటర్కామ్ ఫెసిలిటీ ఉంది. ఇప్పుడు అపార్ట్మెంట్ స్పెషాలిటీస్ చూద్దాం. ఆధునిక సౌకర్యాలతో రూఫ్ టాప్ జిమ్, పిల్లల కోసం సపరేట్గా కిడ్స్ ప్లే ఏరియా, భద్రత కోసం సీసీటీవీ కెమెరా సర్వైలెన్స్, చూసిన వెంటనే ఆకర్షించే అపార్ట్మెంట్ ఎలివేషన్. ప్రతి ఫ్లోర్లో eight feet width spacious corridor, అందులో గ్రానైట్ ఫ్లోరింగ్. అపార్ట్మెంట్ చుట్టూ పీజియన్ నెట్ ప్రొటెక్షన్, ప్రతి ఫ్లాట్కి సపరేట్గా కార్ పార్కింగ్ ఫెసిలిటీ. ఇవన్నీ విన్నాక ఈ అపార్ట్మెంట్ ఎక్కడా, ఎవరిది అని అనుకుంటున్నారు కదా! మన Markapuram లో ప్రైమ్ ఏరియా అయిన Jawahar Nagar Colony లో నిర్మించబడింది V N R Sunrise Apartments. ఈ రోజే సైట్ విజిట్ చేసి నేను చెప్పిన ప్రతి విషయం కల్లారా చూశాకనే ఫ్లాట్ బుక్ చేసుకోండి. సైట్ విజిట్ లేదా మరిన్ని వివరాల కోసం ఈ రోజే కాల్ చేయండి.